Welcome to Shri Vidya Prachar Sansthan. వినండి శ్రీ విద్యా ప్రచార్ సంస్థాన్ వారి సర్వసంకల్ప సిద్ధి beejakshara మహామంత్రం వినడం ద్వారా మీ కలలను సాకారం చేసుకోండి. ఈ మహామంత్రం యొక్క శబ్ద తరంగాల ద్వారా మీ సూపర్ బ్రెయిన్ని జాగృతం చేయండి. ఈ మహామంత్రం యొక్క శబ్ద తరంగాలు మీ ఉపచేతన మనస్సు ఫ్రీక్వెన్సీని విశ్వం యొక్క అపరిమిత సార్వత్రిక దైవశక్తితో ఏకీకృతం చేసి మీ జీవితంలో ఆరోగ్యం, సంపద, శాంతి మరియు శ్రేయస్సులను సమృద్ధిపరుస్తుంది. ఈ మహామంత్రం వినడం ద్వారా అభ్యాసకుల యొక్క కలలు, ఆలోచనలు విశ్వశక్తితో ఏకీకృతం కావింపబడతాయి లేదా అభివ్యక్తం చేయడానికి అపారమైన శక్తిని పొందుతాయి. మహామంత్రం క్రమం తప్పకుండా వినడం ద్వారా ఆత్మవిశ్వాసం పెరిగి ఉపచేతన మనస్సును సానుకూలంగా మార్చి సంకల్ప సిద్ధిని కలిగిస్తుంది. వ్యక్తిగత లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. ఈ మహామంత్రం ఆధ్యాత్మిక అంతర్గత శాంతిని కలిగిస్తుంది మరియు దైవంతో కనెక్ట్ అవ్వడంలో సహాయపడుతుంది. విశ్వంతో ఏకత్వం యొక్క భావాన్ని పెంపొందిస్తుంది. ఈ మహామంత్రం యొక్క కంపనాలు మానసిక స్పష్టతనిచ్చి మానసిక అయోమయాన్ని క్లియర్ చేయడం ద్వారా మెరుగైన ఏకాగ్రతను కలగజేస్తాయి. ఈ మహామంత్రం యొక్క తరంగాలు మరియు కంపనాలు మనస్సును శాంతింపజేసి భావోద్వేగ స్వస్థతను కలుగజేసి భావోద్వేగ శ్రేయస్సును కలుగజేస్తాయి. ఈ మహామంత్రం క్రమం తప్పకుండా వినడం వల్ల జీవితంపై వారి దృక్పథంలో సానుకూలత మరియు ఆశావాదం పెరుగుతుంది మరియు ఇది విజయాన్ని సాధించడానికి కీలకమైనది. ఈ మహామంత్ర తరంగాలు మరియు కంపనాలు ప్రశాంతతను ప్రోత్సహిస్తాయి, రోజువారీ ఒత్తిడిని ఎదుర్కోవడం సులభం చేస్తాయి. ఈ మహామంత్రం సృజనాత్మక ఆలోచన మరియు ఆవిష్కరణలను ప్రేరేపిస్తుంది. ఈ మహామంత్రం యొక్క తరంగాలు వృత్తిపరమైన వృద్ధికి అవసరమైన సృజనాత్మక పరిష్కారాలు మరియు ఆలోచనలను కలుగజేస్తాయి. ఈ మహాశక్తివంతమైన మహామంత్రం ఒకరి కోరికలను కొనసాగించడానికి మరియు సాధించడానికి అవసరమైన సంకల్ప శక్తిని పెంపొందిస్తుంది. సర్వసంకల్ప సిద్ధి మహామంత్రం శరీరం, మనసు మరియు ఆత్మ యొక్క సమతుల్య స్థితిని సృష్టిస్తుంది. ఇది మరింత సంతృప్తికరమైన మరియు ఉద్దేశపూర్వక జీవితానికి దారితీస్తుంది. ధన్యవాదములు. Shri Vidya Prachar Sansthan. Visitors www.srividyas.com. WhatsApp us 9666441936.